దుబాయ్లో ఇద్దరు తెలంగాణ వాసులు హత్యకు గురవడంతో తెలంగాణ మొత్తం కలకలం రేపింది. అయితే పాకిస్తాన్ జరిపిన దాడిలో మాత్రం ఇద్దరు తెలంగాణ వాసులు మృతి చెందడంతో మాత్రం ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే నిర్మల్ జిల్లా సోను మండల కేంద్రానికి చెందిన ప్రేమ్ సాగర్, అదేవిధంగా జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేట గ్రామానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి దుర్మరణం చెందారు. అయితే వాళ్ళ కుటుంబంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం మనం దమ్మన్నపేట గ్రామంలోని శ్రీనివాస్ ఇంటి దగ్గర ఉన్నాం. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. అసలు ఏం జరిగిందనే విషయం వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది, మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది?
నాకు ఈ మన ఏది వార్తల నుంచి వెళ్ళి వినబడ్డది. ఫోటో రాలేదు సార్. ఫోటో వస్తేనేమో అయ్యో గిట్లా అయిందని అనుకుందు. ఫోటో రాలే. పిల్లగాన్ని చూసేసరికి ఇక నేను ఫోటో రాలే కదా ఎందుకు అంటాండు, మరి వేరే వాళ్ళు కావచ్చు అని పేరు ఉంది కానీ ఫోటో రాలేదు. ఫోటో రాకపోయేసరికి సప్పుడే కూకున్నా. ఇక మళ్ళీ పెద్ద పిల్లగాడు అమ్మ నిజంగానే జరిగిందట అని బుధవారం నాడు 12 గంటలకు చెప్పినాక ఇక బాగా బాధ అనిపించింది.
మీ భర్త ఎన్ని సంవత్సరాల నుంచి దుబాయ్ వెళ్తున్నాడు, మీతో నేను మాట్లాడిండా?
మాట్లాడింది సార్. 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలున్నర, 3 సంవత్సరాలు గట్టినే ఫోన్ చేసుకుంటా మాట్లాడుతాండు. నేను కూడా పైసలు పంపితే పంపని, లేకపోతే లేదు, అప్పులు భూమి అమ్ముకున్నా కట్టుకోవచ్చు, కానీ కాకపోతే ఫోర్స్ చేయొద్దు. ఇలా మనిషి పోతే మనిషి దొరుకుతాడా, నా భర్త నేను ఎందుకు ఫోర్స్ చేసుకున్నాడు అని అనుకున్నా. ఆయన పంపిన వరకు తీసుకుంటాను అప్పుడే కూకున్నా సార్.
అంటే మీ భర్త దుబాయ్ వెళ్ళిండు కదా, సో అక్కడ వేరే వేరే దేశాల నుంచి కూడా వ్యక్తులు వచ్చి అక్కడ మీ భర్త చేసే కంపెనీలో పనిచేస్తారు. సో వాళ్ళు మీ భర్తతో ఎలా ఉండేవారు అనే విషయం మీకు ఏమైనా ఎప్పుడైనా మీతో మాట్లాడినప్పుడు ఏమైనా విషయాలు చెప్పిండా?
అందరితోటి మంచిగానే ఉండేటోడట, మంచిగా కలుపుకోలు, మంచిగా మాట్లాడుతున్నట, ఎవరితోటైనా ఏం గొడవ పెట్టుకోపోవునట, ఏమన్నా పైసలు ఇవన్నా అడుగునాట, వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నట, ఏమన్నా కూర ఏదన్నా ఉన్నా కానీ కొట్లాడుకుంటూ తినేటోడట, మంచిగా నవ్వుకుంటూ ఉండేటోడట, ఎవరితోటైనా కానీ లొల్లి పెట్టుకోకపోవునట. అందరు ఫ్రెండ్సులతోటి మాట్లాడు, ఫోన్ మాట్లాడు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఫోన్ మాట్లాడు, అందరి నెంబర్లు తీసుకోను, వాళ్ళు ఈయనకు ఫోన్ చేస్తారు, ఈయన వాళ్ళకి ఫోన్ చేస్తారు, మంచిగా మాట్లాడు సార్.
మర్డర్ జరగకముందు మీతో ఏమైనా మాట్లాడిండా?
మాట్లాడిండు. మా గదే భూమి విషయం అని అంటే నేనన్నా కదా అప్పులు అప్పులు అని అదోటి ఇదో టెన్షన్ పెట్టుకోకు, నువ్వు పంపిన వరకాయే, ఏ టెన్షన్ తీసుకోకు, భూమి అమ్ముకొని కట్టుకుందాం అవసరమైతే, కానీ నువ్వు అన్ని టెన్షన్లు తీసుకో, నువ్వేమన్నా అయితే మాకు కరువు కావయ్యా అని అనుకుంటా ఫోన్ మాట్లాడినా. ఇక మాకు పైసలు పంపపో, ఒక మహిళా సంఘం ఉంది, నాకు పానం మంచిగా లేదయ్యా, మహిళా సంఘం అయితే కట్టాను అన్నాక ఒక 25,000 పంపిండు, మహిళా సంఘం కట్టేసినవి అంతే. ఇక అంతవరకు. ఇక పిల్లగాళ్ళకి ఏదన్నా ఉంటే పిల్లగాళ్ళకు పంపు, నేనేమో అకౌంట్లోకి పోయి తీసుకునేదాన్ని కాదు, హెల్త్ బాగాలేకపోతే వాళ్ళే చూపిస్తాండ్రు నాకు అని అన్న. ఇక అంతటి వరకే ఉన్నా.
వాళ్ళ తల్లి శ్రీనివాస్ రాక కోసం ఈ ఇంటి ముందున్న దర్వాజా ముందు కూర్చొని గుండె లవిసేలా రోధిస్తుంది. ఇక్కడ మనం చూడవచ్చు విజువల్స్లో, మా కొడుకు ఎప్పుడు వస్తాడు, మా కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్నా, మా కొడుకు చనిపోయిన మరణ వార్త విన్న తర్వాతనే ఆమె మొత్తం కన్నీటి మున్నీరుగా విలిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మనం చూడవచ్చు ఇక్కడ ఇంటి ముందున్న దర్వాజాలో ఇక్కడ ఎదురుగా ఒక ఫోటో పట్టుకొని, అతని పాస్పోర్ట్ ఫోటో పట్టుకొని, వాళ్ళ కోడలు కొడుకు ఫోటో పట్టుకొని మాత్రం ఆమె రోధిస్తున్న తీరు మాత్రం పలువురిని కంటతడి పెడుతుంది. చెప్పండి అమ్మా, మీ బాబు ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఏం జరిగింది?
2 ఏళ్ళు మా అయ్యా పోయి మొన్న బుధారం శుక్రవారం నాడు మాట్లాడింది నాతోని, అమ్మ మంచిగా ఉన్నా, అవే కోతులు ఉంటాయి, కోతులతోని నీకు ఇవరకు 3 సార్లు కొరికినాయి, గొంత తలుపు పెట్టుకొని ఉండే అవ్వ మంచిగా ఉండుర్రి అని చెప్పిండు అయ్యా. నా కొడుకు అయినాక నేను ఉండేను అయ్యా.
ఈ మర్డర్ జరగకముందు నీతోనేమైనా మాట్లాడిండా?
ఏం మాట్లాడలేదు అయ్యా, ఏం మాట్లాడ, మంచిగా మాట్లాడి, మంచిగా మాట్లాడి మంచిగా ఉండవా.
అంటే నీకేమైనా విషయాలు చెప్పిండు అక్కడ పని చేస్తున్న క్రమంలో ఇట్లా వేరే వేరే దేశానికి చెందిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో గొడవ ఇట్లా జరుగుతుందని మీతోనేమైనా చెప్పాడా?
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, మంచిగానే చేసుకుంటానవ్వా, మంచిగా ఉండు, పైసలు లేకపోతే నువ్వు ఆడ ఏటీఎం ఉందిగా కొట్టుకొచ్చుకో, మంచిగా చేయించుకో అని చెప్పాను. నాకెందుకు కొడుకు నీకు పైసలు, నాకు ఇంత పింఛను వస్తుంది, పింఛను బతుకుతా, మీరు మంచిగా బతుకుతా, నాకు మంచిగా పేరు కదా అని చెప్పి అన్న సపరేట్గా పెట్టేసిన.
నీకు ఎంతమంది కొడుకులమ్మా, ఎంతమంది బిడ్డలు?
ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు,
ఇప్పుడు ఈ శ్రీనివాస్ మీ అబ్బాయి ఎన్ని సంవత్సరాల నుంచి దుబాయ్కి వెళ్తుండు?
15 ఏళ్ళే.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి దుబాయ్ పోతుండు మా తమ్ముడు. ఆడ ఏదో గొడవ వచ్చిందని పాకిస్తాన్ వాళ్ళు ఈ కత్తితోటి దాడి చేసారట, దాంట్లో చనిపోయిండు.
ఫైనల్గా ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
పిల్లలు జర మంచిగా బతకాలి, కూలి పని చేసుకొని బతికేటోళ్ళమే సార్. ఇక మాకు కొద్దిగా ఏదైనా సాయం చేస్తే ఇండ్ల పరంగా కానీ ఏదన్నా కొద్దిగా ప్రభుత్వ ప్రకారం.
అటాక్ జరిగిన తర్వాత ఒక 2-3 డేస్ వరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, చనిపోయిండు అని, అటాక్ వల్ల చనిపోయిండు అని తెలిసింది. దాంతో ఒక్కసారి బాగా అది అయిపోయినాం.
మీతోనేమైనా మాట్లాడిండా ఇట్లా వేరే దేశాలతోనూ మనకు ఇట్లా గొడవలు జరుగుతున్నాయి, ఇట్లా మమ్మల్ని ఏదైనా జరుగుతున్నాయనే విషయం మీకు చెప్పాడా?
మా డాడీ ఫస్ట్ గొడవలకు వెళ్ళే రకమే కాదు, అందరితో కలిసిమెలిసి ఉండే రకం.
అంటే మీతో మాట్లాడినప్పుడు ఎలా ఉండేటోడు, ఎలా మాట్లాడేటోడు?
జనరల్గా ఫ్యామిలీ డిస్కషన్ చేసేవాడు, మన అప్పులు ఉన్నాయి అవి డిస్కషన్ చేసేవాళ్ళు. ఇలాంటి నార్మల్ డిస్కషన్స్ తప్ప వేరే డిస్కషన్ చేసేవాళ్ళం కాదు.
సో చూశారు కదా, మొత్తానికైతే ఉపాధి లేక బతుకు తెరువు కోసం దుబాయ్ బాట పట్టిన శ్రీనివాస్ మాత్రం విగత జీవుడిగా మారడంతో వీళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వాళ్ళకిద్దరు కుమారులు కూడా ఉన్నారు. వీళ్లకు గుంట భూమి కూడా లేదు, ఓన్లీ ఇది ఒక్క ఇల్లే ఆధారం. తెలంగాణ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Dammannapeta నుండి.